ఆనంది అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ వంశీ బారి నుండి ఎలా తప్పించుకోవాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో వంశీ అయితే అక్కడికి వస్తాడు. ఏంటి ఆనంది, నా నుండి ఎలా తప్పించుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నావా? నాకు తెలుసు నువ్వు ఆలోచిస్తావని. ఎలాగైనా సరే నువ్వే కుట్టివి అని అని నేను నిరూపిస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో ఇందమ్మ కూడా అక్కడికి వస్తుంది. ఇందమ్మ వచ్చి ఎలా అంటూ ఉంటుంది, నా భర్తను చంపి నువ్వు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటావా మీ అమ్మ నాన్నలతో? నేను చెప్తానే నీ పని ఇలా అలా కాదు, ఎవిడెన్స్ దొరికాయి, ఆ ఎవిడెన్స్ని ఎలాగైనా సరే కోర్టులో సబ్మిట్ చేస్తాం, అప్పుడు నువ్వే కుట్టివి అని తేలిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును నువ్వే కాదు, నీకు సాయం చేసే సూర్యబాబు జ్యోతమ్మను కూడా ఆ పోలీస్ స్టేషన్లో వేయించుతానే అని చెప్పి ఇందమ్మ అంటుంది. అది విన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఎలాగైనా సరే నిన్ను జైలుకు పంపిస్తాను, చిత్రహింసలు పెడతానని ఇందమ్మ అంటుంది. Thanks for watching friends, please subscribe.